Sunday funday అంటూ Nagarjuna అందరి ముందు అడుగు పెట్టేశారు. వచ్చే రాగానే ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ ఉంటారు. కొంతమందిని ప్రశంసిస్తూ మరికొంతమందిని విమర్శిస్తూ వస్తారు. ఇప్పుడు అందులోనే శివాజీ పల్లవి ప్రశాంత్ని పొగడ్తల వర్షం కురిపించేశారు. కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే ఉల్టా పుల్టా అంటూ పల్లవి ప్రశాంత్ని అవుట్ చేసేయడం జరిగింది. ఇక తన ముందు వారం కెప్టెన్ కాలేకపోయినందుకు, ఈ వారం తనకి ఆటాడే అవకాశం లేకపోయినందుకు చాలా ఏడుస్తూ అయితే కనిపించేశాడు. ఇదే విషయం పైన Nagarjuna పల్లవి ప్రశాంత్ ఏంటయ్యా అంతలా ఏడ్చేశావు, కెప్టెన్ కాలేకపోయావనా, ఆటలో ఆడలేకపోయావనా, శివన్న లాంటి పులిని పక్కన పెట్టుకొని పిల్లిలా ఏడుస్తావేంటయ్యా అంటే ఒక్కసారిగా లేదు సార్ అలా ఏమీ లేదు, చాలా బాధ అనిపించింది, ఆడాలనుకున్నాను అందరిలా కానీ నన్ను పక్కన పెట్టేశారు అని బాధేసింది అంటే అలా అనుకోకయ్యా, ఇది Bigg Boss season seven house, ఇది ఉల్టా పుల్టా ఏమైనా జరగచ్చు అంటూ Nagarjuna అయితే పల్లవి ప్రశాంత్ని నవ్వించడం జరిగింది. ఇలా ప్రశంసిస్తూ కనిపించేశారు.